మీ హితం కోరి, మీ క్షేమం కోరి, మీ వృద్ధి కోరి, మీతో కొంచెం కఠినంగా ఉన్న మీరు వృద్ధిలోకి రావాలని కోరి తాపత్రయపడి మాట్లాడేటటువంటి వ్యక్తి ప్రపంచం నలుమూలలా మీరు వెతికినా మీకోసం మీకు దొరకడు. ఒకవేళ దొరికినా అటువంటి మాట వినేవాడు దొరకడు. ఒకవేళ అలా ఇద్దరు దొరికితే వాళ్ళిద్దరి యొక్క జన్మ సార్థక్యమవుతుంది. కఠినంగా మాట్లాడినా బుద్ధి మోహమునకు గురి అయినటువంటి అర్జునుడికి భగవద్గీత అంతా చెప్పాడు కృష్ణ కృష్ణ పరమాత్మ. ఆఖరిని అడిగాడు, నీకేమర్థమైందన్నాడు. నష్టో మోహ స్మృతిర్లబ్ధ లబ్ధ, నా మోహం పోయింది, నాకు స్మృతి కలిగింది, నేను బయలుదేరుతున్నాను యుద్ధానికి అన్నాడు. నీకు కఠినంగా మాట్లాడినా నీకు ఏది అందాలో అది అందించిన వాడి పట్ల నువ్వు గౌరవమునందుకున్ననాడే నీకు అదృష్టమో. అన్ని వేళలా మంచి పేర్లు ఉండవు. మనం పాలకోవా అంటాం, ఉత్తర భారతానికి వెడితే దూద్ పేడ అంటారు. దూద్ పేడ నీకు అనవసరం, పాలకోవాలో రుచిని నువ్వు చూసుకో అంతే. అది దూద్ పేడ ఏమిటంటే ఆ పేరు అలా ఉందని పాలకోవా తిననంటే మన కర్మ. దాని పేరు ఏదైతే నీకెందుకు, పాలకోవాను అనుభవించు, నువ్వు అదృష్టవంతుడివి. వాక్కులోని కాఠిన్యము ఉండి తీరుతుంది ఒక్కొక్కసారి. ఎందుకంటే నీ హితము కొరకు మాట్లాడినప్పుడు అలా ఉండవలసిందే, దాంట్లోంచి బయటికి రావడం కుదరదు. శాస్త్రం తీర్పు చెప్పింది, ఒక మనిషి పాడైపోయేది ఇప్పుడు అని అడిగింది, తెలియని నాడు కాదు అని చెప్పింది. ఇది తెలియదు, వాడేం పాడవడు. ఎప్పుడు పాడైపోతాడో తెలుసా? నేను తెలుసుకోను, నేను విననో పాడైపోతాడు. అసలు మనిషి పుట్టుక తెలియనితనంతోనేనండి. ఎవడు సర్వజ్ఞుడు చెప్పండి పుట్టుకతో? ఎక్కడో శుకబ్రహ్మాను వామదేవుణ్ణి వదిలేయండి. పుట్టుకతో సర్వజ్ఞుడు ఎవరు? ఎవ్వరూ కాదు. ప్రతివాడు ఒప్పు తప్పుల యొక్క కూడికయే. లోకంలో ఏ ఒక్కడు పూర్తి ఒప్పుల యొక్క కుప్ప కాడు. ఇన్ని మాటలు మీకు చెప్తున్న నేను పూర్తి ఒప్పుల కుప్పనేం కాదు. నేను ఎక్కడో ఏదో పొరపాటు చెయ్యొచ్చు, నా వలన కూడా ఎక్కడైనా ఓ దోషం జరగచ్చు. కానీ అది దోషమని తెలుసుకుంటే క్షమార్పణ అడుగుతాను. కాబట్టి ఒప్పుల కుప్ప ఎవ్వడూ కాలేడు. Nobody in this world is an embodiment of total goodness or total badness. Everybody is supposed to be the composition of both good and bad. కానీ ఆ చెడుని వదుల్చుకోవడానికి మార్గం మంచి మాట నీవు వినడం. అసలు నేను విననంటే ఇక నిన్ను ఉద్ధరించేవాడు లేడు. మారీచుడు చెప్పాడు రావణుడికి, వద్దురా, ఎందుకురా, నీకేమి లోటు, ఇంతమంది భార్యలు ఉన్నారు, కాంచనలంకుంది, ఇంతమంది భటులు ఉన్నారు, నువ్వు అనుభవించని భోగమే ఉంది, ఒకే ఒక్క పని చేయకు, రాముడి జోలికి వెళ్ళకు చాలు, బతికేస్తావు. ఒక్క రాముడి జోలికి వెడితే ఇన్నీ కాలిపోతాయి. ఎంత పెట్టి హెచ్చ వేసినా చివర సున్నుంటే సున్న అవుతుంది. ఒక్క సున్న లేకపోతే రెండేళ్ళైనా నాలుగు అవుతుంది. రాముడి జోలికి వెళ్ళకు, బాగుంటావు. రాముడు ఒక్కడి జోలికి వెళ్ళావా అన్నీ పోతాయి. కళత్రాణి చ సౌమ్యాని మిత్రవర్గం తథైవచ యదీచ్ఛసి చిరం భోక్తం మాకృధారామ విప్రియం. రాముడికి అపకారం చెయ్యకన్నాడు. ఆయన అన్నాడు అన్నీ విని, నువ్వు చెప్పేది అయిపోయిందా అన్నాడు. అయిపోయిందన్నాడు. అయిపోయిందన్న తర్వాత రావణుడు అన్నాడు, నువ్వు చచ్చిపోవడం ఎలాగో సిద్ధం, నువ్వు నా మాట వింటే రాముడి చేతిలో చచ్చిపోతావు, నా మాట వినకపోతే నా చేతిలో చచ్చిపోతావు, ఎలా చచ్చిపోతావో చెప్పన్నాడు. అంతేకాని నేను వింటానలేదు. నేను వింటాను అని అననందుకు పది తలకాయలున్నా అంత తపస్సున్నా ఏమైపోయాడు రావణుడు? రాముడు చెప్పాడు, అంగదుడు చెప్పాడు, హనుమ చెప్పారు, మహర్షులు చెప్పారు, తల్లి కైకసి చెప్పింది, తండ్రి చెప్పాడు, మేనమామ చెప్పాడు. ఆఖరణ యుద్ధ భూమిలో అన్నీ విరిగి నిలబడిపోతే రాముడు చెప్పాడు, ఇంటికి పోయి మళ్ళీ రా, మనస్సు ఇప్పటికైనా ఆలోచించన్నాడు. వినలేదు. సీతమ్మ చెప్పింది, భార్య మండోదరి చెప్పింది, వినలేదు. ఎవరు చెప్పినా వినలేదు. వినని తలలు తెగిపోయి సీతమ్మ ఎప్పుడో చెప్పింది, నివర్తయ మనోమత్త స్వజనీ క్రియతాం మనః. నీ తప్పు ఎక్కడుందో తెలుసా? శ్రీరామాయణంలో సుందరకాండం చదువుకోండి అని చెప్తారు. ఆవిడ తీర్పు చెప్పిందో శ్లోకంలో, ఇహ సంతో నవాసంతి సతోవా నానువర్తతే తథాహి విపరీతాతే బుద్ధి ఆచారవర్జిత అని అడిగింది. నీకు తెలియదా? ఇక్కడ చెప్పేవాళ్ళు లేరా? చెబితే వినవా? విని ఆచరించవా? ఎక్కడుంది నీ తప్పు? నీ పది తలలు పడిపోతాయి రావణ. ఒకప్పుడు ఏమిటో అనుకుంటున్నావు, మాట్లాడకూడనివి మాట్లాడుతున్నావు, దీని ఫలితం ఏమిటో నువ్వు చచ్చిపోయాక తెలుస్తుంది నీకంది. తెలిసింది. పది తలలు తెగి పడిపోయాడు. మండోదరి వచ్చింది, రాముణ్ణి తిడుతుంది, భర్తని చంపేశాడని అనుకున్నారు. వచ్చి రావణాసురుణ్ణి చూసింది శవాన్ని, ఓరి దుర్మార్గుడా, నాలో లేని ఏ అందం నీకు సీతమ్మలో కనపడిందిరా, అన్యకాంతని తీసుకొచ్చావు, కష్టపడి కన్నాన్రా, లోకాలనన్నిటినీ కా గెలవగలిగిన కొడుకుని కన్నాను, నీ కామానికి చంపేశావు, విభీషణుడు నిన్ను కాల్చేస్తాడు, అయిపోయింది, నే చచ్చిపోతే కాల్చడానికి కొడుకుని మిగల్చకుండా చచ్చిపోయిన ధూర్తుడా, నీ ఇంద్రియాలకి నీ కామానికి నువ్వు చచ్చిపోయావురా అంది. ఊరూరా రాముడికి గుడుంది, ఊరూరా రాముడికి పేరు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. అంత వేదం చదువుకున్నాడు, ఘన చదువుకున్నాడు, జట చదువుకున్నాడు, కాంచన లంకాధిపత్యం వహించాడు, పుష్పక విమానంలో తిరిగాడు. రావణుడి పేరు పెట్టుకున్న వాళ్ళని నాకు చూపించండి. ఒక్కటే కారణం, మాట వినడు, వెళ్ళిపోయాడు. మహాభారతం యొక్క సమస్త సారాంశం అది. దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళి మహర్షులందరూ చెప్పారు, ఇలా వద్దు, వాళ్ళు మహితాత్ములు, వాళ్ళకేం అవసరం, అయినా బాగు చేద్దామని చెప్పారు. వెళ్ళి కొన్ని గంటలు చెప్పారు, అన్నీ విన్నాడు. అన్నీ విని వెటకారమైనటువంటి మాట ఒకటన్నాడు. జానామి ధర్మం నచమే ప్రవృత్తి, జానామ్యధర్మం నచమే నివృత్తి, కేనాపి దేవేన హృది స్థితేన యథా ప్రవృత్తోస్మి తథా కరోమి అని ఇలా అన్నాడు. తొడ మీద అహంకారం.
నాకు ధర్మం తెలియదా? తెలుసు, కానీ అలా చెయ్యాలనిపించదు. అధర్మం తెలియదా? తెలుసు, కానీ అలా చెయ్యకుండా ఉండాలనిపించదు. నేను చెయ్యడం ఏమిటి తప్పులు, లోపలున్న ఈశ్వరుడు చేయిస్తున్నాడు, నాకు చెప్తారు ఎందుకు అని ఇలా అన్నాడు. మహర్షులు మాట్లాడుతుంటే సరిగా వినకుండా తొడలు కొట్టావు, శాపవశాత్తు తొడలు విరిగి పడిపోయి చచ్చిపోతావు, మాట వినలేదు కాబట్టి అని చెప్పి వెళ్ళిపోయారు ఋషులు. ఏమనుభవించాడు? ఎవరైనా పెట్టుకున్నారా పేరు? ఎవడో బుద్ధిహీనుడు సినిమా తీశాడేమో అంతే. కాబట్టి ఆ పేరే పెట్టుకోరు లోకంలో. కాబట్టి జ్ఞాపకం పెట్టుకోవలసింది ఒకటే, మాట వినడం అన్నది రావాలి. నీకు తెలియదు ఎప్పుడూ తప్పు కాదు. నీకు తెలియకపోవడం తప్పని శాస్త్రంలో ఎక్కడా లేదు. ఆయనకి తెలియదు, శాస్త్రం కూడా ఎంత ఉదారంగా మాట్లాడిందో తెలుసా? తెలియక చేసిన తప్పు క్షమించమంది, తెలిసి చేసిన తప్పు క్షమార్పణ లేదు, ప్రాయశ్చిత్తం లేదు. నువ్వు తెలుసుకునే ప్రయత్నం చెయ్యి. ఎలా తెలుస్తుంది? అనుభవజ్ఞులైన పెద్దలు చెప్పినటువంటి మాటల్ని ఆవు పాలు పితికినప్పుడు కుండలోకి ఎంత జాగ్రత్తగా పిండుతావో అలా చెవుల్లోకి పిండుకో. ఆవు పాలు పిండడం అందరికీ సాధ్యం కాదు. పొదుగు మీద నీళ్లు జల్లి గొంతు కూర్చుని కా మోకాళ్ల మధ్య కుండ పెట్టి పితుకులతోంచి ఇలా పాలు పిండుతుంటే పాల ధారలు కుండలోనే పడాలి. ఏమాత్రం వైక్లభ్యం చెందినా పాలధారలు పక్కన పడిపోతాయి. భూమిలో ఒకసారి పడిపోయా ఇక పాలు దక్కవు నీకు. కుండలోనే పడాలి ధార. పెద్దలు నిన్ను అనుగ్రహించి మాట్లాడుతున్నప్పుడు వారి నోటి వెంట వచ్చేటటువంటి అమృతవాక్కులు నేలపాలు కాకుండా చెవులున్న కుండల్లోకి పట్టుకో. పట్టుకున్నావా తరించిపోతావు, లేదు పాడైపోతావు. వినడం మొదట. గళంతి శంభోత్పచ్చరిత సరిత కిల్బిషరజో అంటారు శంకరాచార్యులు వారు శివానందలహరిలో. అందుకే వేదం ఒక మాట చెప్తుంది, భద్రం కర్ణేభిః శృణుయామ దేవాహ, మా చెవులు భద్రముగా ఉండుగాక, ఎప్పుడూ మేము మంచి మాటలనే వినిదముగాక అంటుంది. ఆ వినడం నీకు రాకపోతే జీవితం పాడైపోతుంది. కాబట్టి సంస్కారము నీ అంతట నీకు అబ్బడం అనేటటువంటిది మంచిదే. అథవా పెద్దల మాటలు ఎప్పుడూ వింటూ ఉండాలి. పెద్దల మాటలు శిరోధార్యముగా నువ్వు స్వీకరిస్తే తల్లి, తండ్రి, గురువు, అనుభవజ్ఞులు, సమాజమునందు పెద్దలు, ఇటువంటి వారి మాట వినుట. అలాగే పెద్దలైన వారు ఎప్పుడూ నీ దగ్గర ఉండడం సాధ్యపడుతుందా? ఎప్పుడూ నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చుని వినడం సాధ్యపడుతుందా? అవదని నువ్వు అనుకోకూడదు, అవుతుంది. ఎందుకు అవుతుందో తెలుసా? నేను చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి అనుగ్రహ భాషణం చదువుతుంటే పరమాచార్య స్వామి వారు నా దగ్గర కూర్చుని మాట్లాడుతున్నట్టు, స్వామి నాతో మాట్లాడుతున్నట్టు. స్వామి నాతో మాట్లాడుతుంటే నేను కాఫీ తాగుతూ ఆయన ఆయన చెప్పింది వింటానా? అందుకే మహాత్ముల చెప్పి మాట్లాడిన పుస్తకాలు చదువుతుంటే నువ్వు అంత శ్రద్ధతోటి చదవాలి. వారు నాతో మాట్లాడుతున్నారని చదవాలి.